V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
పేద మధ్యతరగతి కుటుంబాలు అత్యధికంగా ఉన్నటువంటి దేశం భారతదేశం. మరి ఈ వంట గ్యాస్ ధరలను పెంచి ఇవాళ పేద మధ్యతరగతి కుటుంబాల యొక్క నడ్డి విరుస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వానికి ఈ పోయినసారి ఎలక్షన్లో కూడా బుద్ధి రాలేదు. ఇలాంటి దూకుడు నిర్ణయాలు తీసుకోవడం వల్లనే పేద ప్రజల పక్షాన నిలబడలేనటువంటి బీజేపీని ఖచ్చితంగా నడ్డిరుద్దామని చెప్పేసి మొన్న ఎలక్షన్లో మెజారిటీ తగ్గించినప్పటికీ కూడా ఈ పేద మధ్యతరగతి ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఆలోచనలు మరి బీజేపీ ఇప్పటికైనా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బీజేపీ 2014 వచ్చినప్పటి నుంచి మరి పేద మధ్యతరగతి కుటుంబాలకు అందినంత స్థాయిలో పెట్రోలు, డీజిలు, అదేవిధంగా వంట గ్యాస్ ధరలను పెంచుతున్నటువంటి నిరంకుశ తత్వాన్ని కూడా మరి మీరు తగ్గించుకోవాలని చెప్పేసి మేము సిపిఐగా హెచ్చరిస్తా ఉన్నాం. మరి భారతదేశంలో 2014 తర్వాత ఈ పేద ప్రజల పక్షాన మొత్తం అందరినీ కూడా మతం పేరిట నువ్వు మభ్య పెడతా ఉంటూ మీరు మిగతావన్నీ కూడా కార్పొరేట్ శక్తులకు మీరు అమ్ముకుంటా ఉన్నారు, వాళ్ళకు దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇకనైనా మీ పంతా మారకపోతే మీ బీజేపీని పొందబెట్టేటువంటి సమయం ఈరోజు ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ పెరిగినటువంటి వంట గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలని, అదేవిధంగా పెట్రోల్ డీజిల్ ఉత్పత్తుల యొక్క రేట్లను కూడా తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, లేని యెడల భారతదేశం మొత్తం కూడా పేద మధ్య ప్రజలను మేము చైతన్యం చేసి మరి మొత్తం బీజేపీని పొందబెట్టే స్థాయికి వస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
వంట గ్యాస్ ధరలను వెంబడే తగ్గించాలని అంబేద్కర్ చౌరస్తా వద్ద, గజ్వేల్ అంబేద్కర్ చౌరస్తా వద్ద కేంద్ర ప్రభుత్వం దిష్టి బొమ్మను దగ్ధం చేయడం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం దిష్టి బొమ్మను దగ్ధం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము పేదల పట్ల, కార్మికుల పట్ల అనేకమైనటువంటి కఠినమైనటువంటి నిబంధనలు పెట్టి అనేకమైనటువంటి అన్యాయం చేసింది. కార్మికులకు కొట్లాడి తెచ్చుకున్నటువంటి 44 చట్టాలను 4 చట్టాలుగా విభజించి అనేకమైనటువంటి అన్యాయం చేసింది. అట్లే కాకుండా రైతులకు మద్దతు ధర ఇవ్వకుండా ఇలా నల్ల చట్టాలు తెచ్చి రైతుల కాళ్లకు మేకులు కొట్టే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వము వంట గ్యాసు ధరలను అధికంగా పెంచి నిత్యావసర సరుకులను కూడా అధికంగా పెంచి ప్రజలు నడ్డించే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వం చేసే విధానాలు సరికావు. ఇదే విధంగా కేంద్ర ప్రభుత్వం చేస్తే ప్రజల పక్షాన భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేకమైనటువంటి పోరాటాలు చేసి కేంద్ర ప్రభుత్వ ఆటాలను ఏనాడైనా చెలగటనీయది. కేంద్ర ప్రభుత్వము వంట గ్యాసు ధరలను తక్షణమే తగ్గించాలి. లేని పక్షాన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అనేకమైనటువంటి పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.